ఇవి అరకిలో బెండకాయలు. ఎంత లేతగా ఉన్నాయో తెలుసా, ఉత్తినే అలా తినేయాలనిపించేటట్టు ఉన్నాయన్నమాట. అయితే అవి కట్ చేసుకున్నాను, కొన్ని ముక్కలు పక్కన పెట్టాను. ఒకే కొబ్బరి చిప్పు ఉంది, దాని ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మూకుట్లో జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, ఇంగువ పోపు వేసి ఈ కట్ చేసిన బెండకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకొని మంట సిమ్లో పెట్టి అలా మగ్గించాను. పెద్ద బర్నర్ మించి చిన్న బర్నర్ మీదకి మారిందనమాట. తర్వాత అలా సిమ్లో మగ్గుతుండగా మూత పెట్టి దాని మీద నీళ్లు వేశాను. మధ్యలో కొంతసేపు అయ్యాక ఉప్పు వేసి బాగా కలుపుకొని తర్వాత ఈ కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి గ్రైండ్ చేశాను. అయితే అంత కొబ్బరి కూర వేయలేదు, కొంత వదిలేశాను మిక్సీ జార్లోనే. కొంత వేసి కూరలో బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు మజ్జిగ పులుసు. ఓ గిన్నెలో పోపు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ. తర్వాత కొన్ని బెండకాయ ముక్కలు ఉంచాను కదా, అవి వేశాను. ఒక టమాటా ముక్కలు కట్ చేసి వేశాను. 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. తర్వాత నీళ్లు పోసి కొంతసేపు ఉడికించానమాట. ముందుగానే ఒక చెంచా శనగపప్పు, కొన్ని ధనియాలు నానబెట్టుకున్నాను. మిక్సీ జార్లో కొంత కొబ్బరి కూర ఉంది కదా, ఈ నానబెట్టిన శనగపప్పు ధనియాలు కూడా అందులో వేసి 2 పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం పెరుగు తీసుకొని పెరుగు బాగా మజ్జిగలా చేసుకొని గ్రైండ్ చేసిన ముద్ద కూడా అందులో వేసి వేశాను. సాధారణంగా నేను ఎప్పుడూ మజ్జిగ పులుసులో చింతపండు వేయాలని చెప్తాను కదా, ఈరోజు అందరూ చెప్పేటట్టు ఉత్తి మజ్జిగతో చేశాను. అయితే అప్పటికి చాలా బాగుందండి. కానీ రాత్రికి కూడా అదే నేను తిందామని చూస్తే పులిసిపోయిందనమాట. చింతపండు పులుసు వేస్తే ఇలా జరగదేమో అని నా అభిప్రాయం. నాకు ఎప్పుడూ అదే అలవాటు. అది మర్నాటికి కూడా మహత్తరంగా ఉంటుంది.